పిల్లల పెంపకం. ఆ రోజుల్లో అది ఒక యజ్ఞంలా ఉండేది. పిల్లలు పెరగడం కేవలం చదువుకోవడం కాదు, వాళ్ల మనసుల్లో ధర్మాన్ని, నిజాయితీని నాటడం. మా చిన్నప్పట్లో ఇంట్లో అందరూ పిల్లల్ని ఒక ధర్మబద్ధమైన బాటలో నడిపించేవారు. ఏ చిన్న తప్పు జరిగినా ఓదార్చుతూ, నమ్మకం పెంచుతూ బుద్ధిగా తిక్కపెట్టేవారు. పిల్లలకు మొట్టమొదట నేర్పింది గౌరవం, తల్లిదండ్రులకు, పెద్దవాళ్లకు, గురువులకు నమస్కరించడం. ప్రతి మాటలో వినయం, ప్రతి పనిలో నిబద్ధత. ఉదయం లేవగానే భగవంతుడికి నమస్కారం చేయడం, ఇంటి పనులకు చేయూత ఇవ్వడం, చదువులో శ్రద్ధ పెట్టడం, ఇవన్నీ జీవన భాగాలుగా మన చిన్న వయసులో నేర్పించేవారు. పిల్లలకు మనసు పరిపక్వం కోసం సహనాన్ని నేర్పించేవారు. ఏ చిన్న విజయం సాధించినా పొగరు ఉండకూడదని, ఏ చిన్న దోషం జరిగినా భయపడకూడదని చెప్తూ ప్రేమగా మార్గదర్శనం చేసేవారు. చిన్నపిల్లలకి పని చేయడం నేర్పించడం అనేది పెద్దదే. పొలం పనులు, ఇంటి పనులు, చిన్న చిన్న బాధ్యతలు, ఇవన్నీ జీవితాన్ని బలంగా తీర్చిదిద్దే పాఠాలు. అప్పుడు తినే భోజనం కూడా క్రమశిక్షణగా ఉండేది. ప్రతిదినం ముందుగా దేవునికి నైవేద్యం సమర్పించి కుటుంబమంతా కలిసి కూర్చుని తినేవారు. అక్కడ ఎలాంటి అలసత్వం, అసహనం ఉండదు. చిన్నవాళ్లు పెద్దవాళ్లను గౌరవంగా ఎదుర్కొనాలి, అన్నం వృధా చేయకూడదు అనే గుణం అప్పుడే మనసులో నాటించేవారు. పాతకాలపు పిల్లల పెంపకం అంటే ప్రేమతో కూడిన క్రమశిక్షణ, విలువలతో నిండి ఉన్న మార్గదర్శనం. పిల్లల్ని పూలలా కాకుండా పెరిగే వృక్షంలా ఎదిగించేవారు. గాలి తాకిన ప్రతిసారి వంగేలా కాకుండా బలంగా నిలబడేలా తయారు చేసేవారు. పిల్లల్ని ప్రేమించడమే కాదు, వాటి మనసుకు సారంగా జీవన గుణాలు ఇవ్వడమే నిజమైన పెంపకం. పాతకాలపు చిన్న కథలు, పెద్దవారి ముదురు మాటలు, ఇవే పిల్లల హృదయాల్లో వెలుగులు నింపేవి. అలాంటి వెలుగులు మనం ఇంకా నింపుకోవాలి.